Jagtial పట్టణ పొన్నాల గార్డెన్స్ లో పవన్ కరాటే అకాడమీ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి 2nd ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ 2025 కార్యక్రమాన్ని ప్రారంభించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. కరాటే మాస్టర్ రచ్చా శ్రీనివాస్ కు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు సాధించగా ఆయన సత్కరించారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ కరాటే శిక్షణతో ఆత్మరక్షణ, ఏకాగ్రత కలుగుతాయని అన్నారు. హర్యానా స్పోర్ట్స్ పాలసీని తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయాలని స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు కృషి చేస్తున్నారు ముఖ్యమంత్రి అని ఆయన గుర్తు చేశారు. ముఖ్యమంత్రి కరాటే రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ దృష్టికి కరాటే సమస్యలు, చదువులో ఉద్యోగాల రిజర్వేషన్ అమలు తదితర అంశాలపై వారి సహకారంతో పరిష్కారానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
All of you claps. Silent. Amit.
కొద్దిగా వెనకాల.
సత్కారం జరుగుతుంది. All of you claps.
Okay sir.
కేవలం మా సార్ సంజయ్ అన్న సార్ నేను పని వెంట నిత్యం నాది ఇది రైట్ ఇది రాంగ్ అని మంచి మెంటర్ లాగా ఉండి గైడెన్స్ చేస్తూ నన్ను ఈ స్థాయిలో నిలబెట్టినందుకు వారికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా సార్. 13 years back Racha Srinubabu sir చాలా మాకు నైపుణ్యంతో ఇంకా ఎక్స్ట్రాగా నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఏ విధంగా ప్రదర్శించాలో చెప్పి మా డోజో నుండి నేషనల్ ప్లేయర్ ఇంటర్నేషనల్ ప్లేయర్ని తీసుకెళ్ళడానికి ప్రోత్సహించినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పల్లెపు మొగిలి గారు 15 ఇయర్స్ నుంచి మాకు పరిచయం అన్నగారు. ఎంతోమందికి నేషనల్స్ వెళ్ళిన జెడ్పిహెచ్ఎస్ స్కూల్ పిల్లలకి ట్రైన్ ఛార్జెస్ కానీ, అక్కడ అయ్యే బస్ ఫేర్స్ కానీ, అక్కడ అయ్యే ఖర్చులు సార్ అన్న మొగులన్న గారు చాలాసార్లు స్పాన్సర్ చేసి మా డోజోలో ఉన్న ప్లేయర్స్ని ముందడికి వెళ్ళి జాతీయ స్థాయి అంతర్జాతీయ స్థాయిలో నిలబడి కొట్లాడి మెడల్స్ సాధించే విధంగా కృషి చేసినందుకు వారికి కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
క్రీడల పట్ల MLA గారికి ఉన్న అవగాహన, ప్రోత్సహించాలనే ఉద్దేశం ఎంత బాగుందో అనేది మాకు అర్థమవుతుంది సార్. మీ యొక్క ప్రోత్సాహం మా పవన్కి రాజకీయంగా కానీ ఇటు కరాటే పరంగా కానీ మీ యొక్క తోడ్పాటును అందించాలని మేము ఈ సందర్భంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. మరి సార్కు టైం లేదు, నేను ఎక్కువసేపు మాట్లాడినా కూడా బాగోదు కాబట్టి ఈ యొక్క అవకాశం నాకు కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను సార్.
చాలా సంతోషం. Jagityal జిల్లా కేంద్రంలో ఈనాడు రాష్ట్ర స్థాయి పోటీలు కరాటే ఎంతో శ్రమకొచ్చి పవన్ మరియు వారి మిత్ర బృందం అందరూ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం, వారు చేస్తున్న ఇట్టి కార్యక్రమానికి లింగయ్య గారు లాంటి ఇక్కడి పెద్దల ఆశీర్వాదం, యువత సహకారం ఉండడం అనేది చాలా సంతోషం. మరి అదేవిధంగా శ్రీనుబాబు గారు కావచ్చు, రాజిరెడ్డి గారు కావచ్చు, ఆర్థికంగా ప్రోత్సహిస్తున్న ఇక్కడ కరాటే అధ్యక్షులు అన్ని విధాలు ఉన్న మొగిలి గారు కావచ్చు, ఇక్కడ శ్రీనివాస్, చాలామంది ఉన్నారు. వారందరికీ మా గంగన్న వాళ్ళు కూడా ఇక్కడ కనబడుతున్నారు. చాలామందికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ఇంటర్మీడియట్ చదువుకున్నప్పుడు సినిమా వచ్చిండు అప్పుడు ఎంటర్ the dragon అని. అప్పుడు ఆ కరాటే అంటే కొత్త కొత్తగా తెలుసు, కరాటే అని, నుంచాకు అని. అప్పటి వరకు మార్షల్ ఆర్ట్స్ గురించి మన ఇండియన్ మార్షల్ ఆర్ట్స్ బాగా ప్రాచుర్యం, కానీ ఇవి కొంతవరకు నాకు ఉన్న కొంత నాలెడ్జ్తో మాట్లాడుతున్నా, తప్పులుంటే సబ్జెక్ట్ కరెక్షన్. ఈ చైనా ఆ దేశం నుంచి మరి మన వాళ్ళు కొరియా కావచ్చు, తైవాన్ కావచ్చు, అలా అలా మన దేశంలో కూడా చాలామంది యువత దీంట్లో ప్రావీణ్యం పొందుతూ ఉన్నారు. తప్పకుండా మరి తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి క్రీడల పట్ల విశేషంగా అభిమానం, వారికి ఇంట్రెస్ట్. అందుకే తెలంగాణలో ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా స్థాపించాలనే ఆలోచనతోటి ప్రత్యేకంగా ఒక చిన్న దేశమైన సౌత్ కొరియాకి వెళ్ళొచ్చి మన దేశంలో రోల్ మోడల్గా ఉన్న హర్యానా స్పోర్ట్స్ పాలసీ మన దగ్గర తీసుకురావాలని చెప్పి ఆలోచిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర కరాటే అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు ఉన్న పిసిసి అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు తప్పకుండా ఈ క్రీడను ఇంకా ప్రోత్సహించే విధంగా ఈ కరాటే నేర్చుకున్న వాళ్ళకు కూడా విద్యలో కావచ్చు, ఉద్యోగాల్లో కావచ్చు రిజర్వేషన్ కల్పించే అవకాశాలు కల్పిస్తారని చెప్పి నేను భావిస్తూ, ఒక శాసనసభ్యునిగా ఇప్పుడే వేదిక పైన రాజిరెడ్డి గారు, శ్రీనుబాబు గారు ఈ విషయాన్ని నాకు చెప్పారు. నేను కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, మహేష్ గౌడ్ గారి దృష్టికి మీరు కూడా గతంలో తీసుకెళ్ళి ఉంటారు, నేను కూడా తీసుకెళ్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.